శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం దత్తాత్రేయాయ నమః. రామరాజ్యం టీవీ ప్రేక్షకులకి నమస్కారం. మంత్రరహస్యం కార్యక్రమానికి స్వాగతం. మనం ఈ రోజున మంత్రరహస్యం ఈ కార్యక్రమంలో భాగంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనకి అధికంగా ఉండాలి, మన ఇంట్లో ఎప్పుడూ డబ్బు ఉండాలి, లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉండాలి అంటే మనం చిన్న చిన్న పరిహారాలు పాటించడం ద్వారా మనకి విశేషమైనటువంటి ధనయోగం, ధన లాభం కూడా కలుగుతుంది. ఆ చిన్న పరిహారాలు ఏమిటంటే, ప్రతిరోజు కూడా మీరు ఉదయాన్నే లేచిన తర్వాత స్నానం చేశాక మీ ఇంట్లో దేవుడి మందిరం దగ్గర చిన్న లక్ష్మీదేవి ఫోటో పెట్టుకుని ఆ ఫోటో దగ్గర ఆవు నేతితో దీపారాధన చెయ్యండి. అలాగే మీ ఇంటి దగ్గరలో కానీ మీ ఇంటి దగ్గర ఉన్న దేవాలయం దగ్గర కానీ మారేడు చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ వరిపిండి, పసుపు, కుంకుమ కలిపి ముగ్గు కింద వేసి అక్కడ 3 రావి ఆకులు పెట్టి 3 రావి ఆకుల మీద కూడా 3 ప్రమిదలు పెట్టి ప్రతి ప్రమిదలోనూ 3 ఒత్తులు వేసి దీపారాధన చేయండి. మారేడు చెట్టు దగ్గర 27 సార్లు మారేడు చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయండి. చేసేటప్పుడు ఓం భువనేశ్వర్యై నమః అనే మంత్రాన్ని మనసులో చదువుకుంటూ ఉండండి. అలాగే ఆ మారేడు చెట్టు దగ్గర ప్రదక్షిణ చేసిన తర్వాత అక్కడ చిన్న బెల్లం ముక్క మారేడు చెట్టు దగ్గర నైవేద్యం పెట్టి నమస్కారం చేసుకుని మీ ఇంటికి వచ్చేయండి. ఇలాగా ఒక 21 రోజులు కానీ 41 రోజులు కానీ లేకపోతే 108 రోజులు కానీ క్రమం తప్పకుండా చేయండి. అలాగే పౌర్ణమి నాడు కానీ శుక్రవారం కాకుండా మంగళవారం కాకుండా పౌర్ణమి నాడు కానీ ఉత్తరా నక్షత్రం రోజున కానీ ఆ మారేడు చెట్టు దగ్గర నుంచి 2 మారేడు ఆకులు తెచ్చుకుని అది ఇంటికి వచ్చిన తర్వాత వాటిని శుభ్రంగా కడిగి కొంచెం గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి ఆ 2 మారేడు దళాలు కూడా మీ ఇంట్లో డబ్బు పెట్టుకునే చోట బీరువాలో పెట్టండి. అలా పెట్టడం వల్ల కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే మీరు శుక్రవారం నాడు మంగళవారం నాడు మీ ఇంటి దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి ఆలయానికి వెళ్ళి అక్కడ మీ గోత్రనామాలతో కుంకుమ పూజ జరిపించుకుని అక్కడ ఉన్నటువంటి భక్తులకి నిమ్మరసం పిండి చేసినటువంటి, అంటే నిమ్మరసంతో చేసినటువంటి పులిహార తయారు చేసి ఆ భక్తులకి ప్రసాదంగా పంచిపెట్టండి. అలాగే ప్రతిరోజు కూడా మీ ఇంటి గుమ్మం ముందర వరిపిండి, పసుపు, కుంకుమ కలిపి ముగ్గు కింద వేసి ఒక రాగి చెంబుకి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి దాంట్లో పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము, కొద్దిగా పటిక పొడి అని మనకు బయట దొరుకుతుంది, దానిని వేసి పసుపు రంగు పువ్వులు కానీ తెలుపు రంగు పువ్వులు కానీ ఆ చెంబులో వేసి మీరు ఇంట్లోంచి బయటకు వస్తుంటే గడపకి కుడివైపుగా పెట్టండి. అలాగే ఒక పక్కన దీపం కూడా పెట్టండి. ఇలాగ ప్రతిరోజు చెయ్యొచ్చు, లేకపోతే మంగళవారం శుక్రవారం చెయ్యండి, మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. కాబట్టి ఇలాగే మీకు ఇంకా ధనయోగాన్ని, రుణబాధలు, శత్రుబాధలు, అలాగే ఎటువంటి పరిహారానికైనా మీకు పరిష్కారం కావాలి అంటే మా రామరాజ్యం టీవీని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని నొక్కండి. మా వీడియోలు చూసి షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.